ఫ్రీ హోల్డ్ Free hold భూముల విధానాలు సరళీకరిస్తాం మంత్రి అనగాని.
నెంబర్ చెప్పండి number. Eight nine seven three eight nine seven two seven three eight nine seven three eight three seven six
so రాష్ట్ర వ్యాప్తంగా service ఇనాం పాలసీ తీసుకురావాలని CM Chandrababu ఆదేశించిన దృష్ట్యా భూ కేటాయింపుల విషయంలో కొత్త పాలసీపై చర్చించినట్లు మంత్రి Anagani Satyaprasad తెలిపారు.
Phone number చెప్పండి. Nine five nine five nine five పది రూపాయలు త్రీ కాసే ఫోన్ తెచ్చుకొని పెట్టుకోవచ్చు కదా.
రెవెన్యూ వ్యవస్థలో సంస్కరణలు, హౌసింగ్పై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం సమావేశమైంది. మంత్రులు నారాయణ, అనగాని సత్యప్రసాద్, పార్థసారథి, ఫరూక్ పాల్గొన్నారు. ఈ సమావేశానికి మంత్రులు పయ్యావుల కేశవ్, ఆనం వర్చువల్గా హాజరయ్యారు.
తెచ్చుకుంటాను డబ్బులు బావా.
అందరికీ ఇల్లు, రెవెన్యూ శాఖలో భూ సంస్కరణలపై మంత్రుల కమిటీ అయితే చర్చించింది.
ఖాళీగా డబ్బులు డబ్బులు
సమావేశం అనంతరం మంత్రులు సబ్ మీడియాతో మాట్లాడారు.
పది రూపాయలు పక్కన రెండు
టిడ్కో ఇళ్ల కేటాయింపు ఇళ్లపై జీఎంఓలతో చర్చించినట్లయితే తెలపడం అయితే జరిగిందనమాట. టిడ్కో ఇళ్ల కేటాయింపులపై కూడా జీఎంఓలతో చర్చించారన్నమాట. సర్వీస్ ఇనాం భూములపై విధానం రూపొందించాలని నిర్ణయించినట్లు మంత్రి అనగాని అయితే తెలిపారు.
జాబ్ చేయరా. ఓకే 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 ఓకే.
దీనిపై అధ్యయనం చేసేందుకు దేవాదాయ శాఖ అధికారులు, తహసీల్దార్లతో కమిటీ వేశామని, నలభై ఐదు రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశించామని తెలిపారు. ఫ్రీహోల్డ్ భూముల విధానాలు సరళీకరించాలని నిర్ణయించాం.
అక్కడికే
సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కృషితో పెట్టుబడులు భారీగా వస్తూ ఉన్నాయి. వివిధ కంపెనీలకు కూడా భూముల కేటాయింపు విధానంపై చర్చించాం.
డాడీ డాడీకి వెళ్ళండి.
వక్స్ భూములు సంబంధిత సమస్యల పరిష్కారంపై కూడా చర్చించాం అన్నారన్నమాట. రెండు వేల పద్నాలుగులో కేంద్రం ఏడు లక్షల టిడ్కోలు ఇచ్చిందని మంత్రి నారాయణ అయితే తెలిపారు. కేంద్రం ఇచ్చిన వాటిలో ఐదు లక్షల ఇల్లు గ్రౌండ్ చేసినట్లు తెలిపారు.
మా డాడీకి వచ్చా, మా డాడీకి వచ్చా, డాడీ వేసేసుకో.
గత ప్రభుత్వం రెండు పాయింట్ ఆరు ఒకటి లక్షల టిడ్కో ఇల్లు ప్రకటించినా పూర్తి చేయలేదని, వచ్చే జూన్ నాటికి అన్ని టిడ్కో ఇల్లు కూడా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
అంటావా?
పేదలందరికీ ఇల్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి పార్థసారథి తెలిపారన్నమాట. గత ప్రభుత్వం తెచ్చిన వాటిలో వినియోగంలో లేని లేఅవుట్లు రద్దు చేస్తామన్నారు.
పైకి
గత ప్రభుత్వం తెచ్చిన సెంటు, సెంటున్నర స్థలాలు రద్దు చేస్తున్నాం. వాటికి బదులుగా రెండు మూడు సెంట్లు ఇవ్వాలని నిర్ణయించాం. ఇల్లు కట్టుకోలేని ఇక్కడ కట్టుకోని వారు కోరితే స్థలం పెంచి ఇచ్చేందుకైతే యోచిస్తున్నాం అని చెప్పేసి చెప్పారన్నమాట.
వెళ్ళు.
సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.